అంటూ అట్లాంటి ఎగ్జామ్షన్ ఇయ్యరు.
హ్మ్.
ఇస్తే అప్పుడు అన్ని రాష్ట్రాలు వెంటబడతాయి,
అన్ని రాష్ట్రాలకి కావాలి. అంత అంత మేనేజ్ చేసి అంత బాబు గారికి ఉంటదా కీలక పాత్ర?
కష్టం అది. అసలు మొత్తం వ్యవస్థ మొత్తం కొలాప్స్ అవుతుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు బీజేపీ పాలిత రాష్ట్రాల వాళ్ళు అడుగుతారు, అంతా ఉంటుంది కదా.
హ్మ్.
దానికి మేబీ నేను అనుకోవడం ఏంటంటే వెనుకబడిన ప్రాంతాల కిందటిసారి ఇచ్చినట్టే అది మళ్ళీ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఈయన అడుగుతారు, వాళ్ళు ఇస్తారు అనుకుంటా.
మరొక చర్చ, మోడీ ముందు ఉన్న ఒక డిపెండబుల్ సిట్యుయేషన్ ఏదైతే తీసుకొచ్చారో దాని వెనక రాహుల్ మానియా ఎంతవరకు ఉంది?
ఇక్కడ బేసిక్గా రాహుల్ గాంధీ చేసినటువంటి ఒక ఫార్ములా సక్సెస్ అయింది. ఏంటంటే SC, ST, Muslim, OBC polarisation.
హ్మ్. అవును.
ఈ పోలరైజేషన్లో సక్సెస్ అయ్యాడు కానీ ఆశించిన సక్సెస్ కాదు.
హ్మ్.
ఇక్కడ ఎంతసేపటికి రాహుల్ పుంజుకున్నాడు అంటున్నారు కానీ 99 దగ్గర ఆగిపోయింది. ఇది మూడవసారి కాంగ్రెస్ పార్టీ 2009 సంవత్సరంలో 205 సీట్లు, ఇవాళ 99 సీట్లే.
హ్మ్. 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 హ్మ్.
47, 55, ఇప్పుడు ఇది
హ్మ్.
కాంగ్రెస్ చరిత్రలో మళ్ళీ 4 సీట్లు ఎక్కువ వచ్చినాయి.
హ్మ్.
ఓ 40 సీట్లు ఎక్కువ వచ్చినాయి, 44 సీట్లు, 44, 42, 43.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అది.
ఎందుకంటే అప్పుడు క్రిందసారి 57 అనుకుంటా, 57 ఇప్పుడు 99, అంతే కదా.
హ్మ్. అవును. 57. హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
ఈ 99 ఏ ప్రాంతాల్లో పుంజుకుంది ఇది మర్చిపోతున్నారు అందరూ.
43 వచ్చినాయి. హ్మ్. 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 అవును.
మధ్యప్రదేశ్లో పుంజుకోవాలా, రాజస్థాన్లో లిటిల్,
హ్మ్. హ్మ్.
అక్కడేమి అప్పర్ హ్యాండ్ రాలా రాజస్థాన్లో.
అవును. హ్మ్. హ్మ్.
అంటే బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉన్నాయి 250 సీట్లు,
హ్మ్.
బీజేపీ వర్సెస్ కాంగ్రెసే ఉన్నాయి.
హ్మ్.
ఇందులో 20 30 కొట్టింది అది.
ఓకే. హ్మ్.
గతంలో 4 5 కొట్టింది, దాంతో పోల్చుకుంటే ఈ దఫా 20-30 కొట్టింది అంతే, అంతకు మించి పెరగల.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు గుజరాత్లో లాస్ట్ ట్రిప్ క్లీన్ స్వీప్ 26కి 26, ఈ దఫా.
అవును.